ఓకే.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీవాత్సవ్. నేను ఆదోని పట్టణం ఎన్జిఓస్ కాలనీలో నివాసం ఉంటున్నాము. ఇటీవల జరిగిన పీజీ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఐఎన్ఐసిఈటిలో అరవై ఐదవ ర్యాంక్ సాధించడం చాలా సంతోషంగా ఉంది. ఆ, ఇన్- నేను ఎంబీబీఎస్ని జిప్మర్ పాండిచేరి మెడికల్ కాలేజ్లో పూర్తి చేశాను. ఆ, నా ఈ సక్సెస్కి కారణమైన తల్లిదండ్రులకి, అదేవిధంగా ఇంటర్మీడియట్లో నన్ను ప్రోత్సహించిన లెక్చరర్స్కి, ఇప్పటి ఎంబీబీఎస్లో సహకరించిన ప్రొఫెసర్స్కి, నా తోటి స్నేహితులకి కూడా నేను కృతజ్ఞతలు చెప్- తెలియజేసుకోవాలనుకుంటున్నాను. ఆ, ప్రత్యేకించి ఇంటర్మీడియట్లో నన్ను ప్రోత్సహించిన లెక్చరర్స్ సుబ్బారావు సార్ గారికి, శశికళ మేడం గారికి, కీర్తిశేషులు వసంతరావు గారికి, అదేవిధంగా శ్రీనివాసరావు సార్ గారికి ఆ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆ, భవిష్యత్తులో నేను కార్డియాలజిస్ట్గా సేవలు సేవలు అందించాలనుకుంటున్నాను. అదే లక్ష్యంతో ఆ, శ్రమిస్తున్నాను.
ఓకే.
నేను కార్డియాలజిస్ట్ అయ్యాక ప్రజలందరికీ నా సేవలు అందించాలని కోరుకుంటున్నాను.